వార్తలకు పునఃస్వాగతం. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో దేశంలోనే అతిపెద్ద నియోజకవర్గమైన మల్కాజ్గిరిలో బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్లు పోటాపోటీగా తలపడుతున్నాయి. బీజేపీ నుంచి ఈటెల రాజేందర్, కాంగ్రెస్ నుంచి సునీతా మహేందర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి పోటీ చేస్తున్న ఈ నియోజకవర్గంపై రాష్ట్రమంతా ఉత్కంఠతో ఎదురుచూస్తోంది. ఈ నియోజకవర్గంపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం అందిస్తుంది. మల్కాజ్గిరి నియోజకవర్గంపై పోల్ పల్స్ అందిస్తున్న కథనాన్ని చూద్దాం.
మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం అంటేనే మినీ ఇండియా. దేశంలోనే అత్యధిక ఓట్లున్న లోక్సభ సెగ్మెంట్ మల్కాజ్గిరి. ఈ ఒక్క పార్లమెంట్ పరిధిలో ఉన్న ఓటర్ల సంఖ్యే దాదాపు ముప్పై ఎనిమిది లక్షలు. దేశంలో అన్ని ప్రాంతాలు, వర్గాల ఓటర్లు ఈ నియోజకవర్గంలో ఉంటారు. గ్రేటర్ హైదరాబాద్లో అంతర్భాగమైన మల్కాజ్గిరిలో గెలవడం ఏ పార్టీకైనా ప్రతిష్టాత్మకమే. వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా సిట్టింగ్ సీటు మల్కాజ్గిరిని కైవసం చేసుకోవాలని అధికార కాంగ్రెస్ గట్టిగానే పట్టుబడుతోంది. అదే సమయంలో మల్కాజ్గిరిని దక్కించుకునేందుకు అటు బీజేపీ, ఇటు బీఆర్ఎస్ కూడా వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నాయి. ఇప్పటికే మూడు పార్టీలు అభ్యర్థులను ఖరారు చేశాయి కూడా. ఏ పార్టీ కూడా ఏమాత్రం తగ్గకుండా ప్రచారంలో దూసుకుపోతున్నాయి. వ్యూహాలు ప్రతి వ్యూహాలతో రాజకీయాన్ని వేడెక్కిస్తున్నాయి. గ్రేటర్ హైదరాబాద్లో అంతర్భాగమైన మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో కూకట్పల్లి, కుత్బుల్లాపూర్, మేడ్చల్, మల్కాజ్గిరి, ఉప్పల్, ఎల్బీనగర్, సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. దేశ రక్షణ రంగానికి చెందిన ఎయిర్ ఫోర్స్, ఆర్మీ స్థావరాలతో పాటు పారిశ్రామిక, వైద్య రంగాలకు సంబంధించిన ప్రతిష్టాత్మక యూనివర్సిటీలు కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నాయి. అందుకే మల్కాజ్గిరి నియోజకవర్గాన్ని తెలంగాణకు ఆర్థికంగా గుండెకాయ లాంటి ప్రాంతంగా చెబుతారు. హైదరాబాద్ నగరానికి తూర్పు వైపున ఉన్న ఈ నియోజకవర్గంలో గెలుపును సెంటిమెంట్గా భావిస్తుంటారు నేతలు. రెండు వేల తొమ్మిదిలో నియోజకవర్గాల పునర్విభజనలో ఏర్పాటైన నియోజకవర్గంలో ఇప్పటి వరకు బీఆర్ఎస్, బీజేపీలు బోణీ కొట్టనే లేదు. ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల్లో రెండుసార్లు కాంగ్రెస్, ఒకసారి టీడీపీ గెలుపొందాయి. దీంతో ఈసారి ఎలాగైనా గెలవాలని మూడు పార్టీలు సర్వశక్తులు ఒడ్డుతున్నాయి. మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానం నుంచి మూడోసారి జయకేతనం ఎగరవేయాలని కాంగ్రెస్ ఉవ్విల్లూరుతోంది. ఇప్పటి వరకు జరిగిన మూడు ఎన్నికల్లో రెండుసార్లు కాంగ్రెస్ పార్టీకే పట్టం కట్టారు ఇక్కడి ఓటర్లు. రాష్ట్రంలో అధికారంలో ఉండటం, గత ఎన్నికల్లో సీఎం రేవంత్ రెడ్డి గెలుపొందిన నియోజకవర్గం కావడంతో ఈ నియోజకవర్గంలో గెలుపును కాంగ్రెస్ పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా భావిస్తోంది. ఈసారి మల్కాజ్గిరి నుంచి ఎట్టి పరిస్థితుల్లో గెలుపొందాలనే ఆలోచనలో బలమైన అభ్యర్థిని బరిలోకి దింపింది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోనే గట్టి పట్టున్న మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి సతీమణి వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ సునీతా మహేందర్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. ఈ నియోజకవర్గానికి సీనియర్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావును ఇన్ఛార్జిగా నియమించారు సీఎం రేవంత్ రెడ్డి.
గత అసెంబ్లీ ఎన్నికల్లో మల్కాజ్గిరి నియోజకవర్గం పరిధిలోని ఏడు అసెంబ్లీలలో కాంగ్రెస్ పార్టీ కనీసం ఒక్క స్థానాన్ని కూడా గెలుచుకోలేకపోయింది. అదే ఇప్పుడు ఆ పార్టీకి పెద్ద మైనస్గా చెబుతున్నారు పరిశీలకులు. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ గాలి వీస్తున్న ఈ నియోజకవర్గం స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహించిన స్థానమైన అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం ఖాతా తెరవలేకపోవడంతో లోక్సభ ఎన్నికల్లో మెజారిటీ సాధించడం కాంగ్రెస్కు పెద్ద సవాల్గా చెబుతున్నారు. దీంతో మల్కాజ్గిరిలో గెలుపుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా దృష్టి సారించినట్లు చెబుతున్నాయి కాంగ్రెస్ శ్రేణులు. ఇరవై మూడేళ్ల బీఆర్ఎస్ చరిత్రలో నల్గొండ, సికింద్రాబాద్, మల్కాజ్గిరి ఎంపీ స్థానాలు కొరకరాని కొయ్యగా మారాయి. రాష్ట్రంలో మొత్తం పదిహేడు లోక్సభ సీట్లు ఉండగా పద్నాలుగు చోట్ల ఏదో ఒక ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిచింది. కానీ ఈ మూడు స్థానాల్లో మాత్రం గులాబీ పార్టీ బోనీ చేయలేదు. రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ ఏర్పాటైన తర్వాత నాలుగు సార్లు లోక్సభ ఎన్నికలు జరిగాయి. పదేళ్ల పాటు తిరుగులేని ఆధిపత్యంతో అధికారాన్ని కూడా చెలాయించింది. అయినప్పటికీ ఈ మూడు స్థానాలపై బీఆర్ఎస్ పట్టు సాధించలేకపోయింది. ముఖ్యంగా మల్కాజ్గిరిలో గెలుపు బీఆర్ఎస్కు ఇప్పటి వరకు అందని ద్రాక్షగానే మిగిలిపోయింది. అందుకే ఈసారి ఎలాగైనా గెలవాలని భావిస్తోంది బీఆర్ఎస్. మల్కాజ్గిరిలో గెలుపు కోసం బీఆర్ఎస్ ప్రత్యేక వ్యూహాలను అమలు చేస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఈ పార్లమెంట్ పరిధిలో అన్ని స్థానాలు గెలుచుకున్న కారు పార్టీ మల్కాజ్గిరి అభ్యర్థిగా రాగిడి లక్ష్మారెడ్డిని ఎంపిక చేసింది. ఉప్పల్ నియోజకవర్గానికి చెందిన లక్ష్మారెడ్డి స్థానిక నినాదం ఎత్తుకున్నారు. కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థులు స్థానికేతర నేతలని తాను లోకల్ అంటూ ప్రచారం చేస్తున్నారు లక్ష్మారెడ్డి. అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపు తొమ్మిదిన్నర లక్షల ఓట్లు సాధించిన కారు పార్టీ అవే ఓట్లు పార్లమెంట్ ఎన్నికల్లోనూ సాధిస్తామని ధీమా వ్యక్తం చేస్తోంది. గత ఎన్నికల్లో ఏడు అసెంబ్లీ స్థానాలు కలిపి బీఆర్ఎస్కు మూడున్నర లక్షల మెజారిటీ వచ్చింది. ఎమ్మెల్యేలందరూ కలిసికట్టుగా ఉండడంతో గెలిచి తీరాలని పట్టుదల ప్రదర్శిస్తోంది బీఆర్ఎస్. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఉన్న పాజిటివ్ ఓటింగ్ పార్లమెంట్ ఎన్నికల్లో ఉంటుందా అనే అనుమానం గులాబీ పార్టీ నేతల్లోనూ వెంటాడుతోంది. అధికారం కోల్పోవడంతో క్యాడర్ కాంగ్రెస్ వైపు చూస్తుండడంతో ఆ పార్టీ నేతలు కొంత కలవరపడుతున్నారు. అయితే ప్రజల్లో పార్టీ పట్ల విశ్వాసం అలాగే ఉందని, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ గెలవడం ఖాయమని చెబుతున్నారు అధినేత కేసీఆర్. ఇక బీజేపీ కూడా మల్కాజ్గిరి లోక్సభ స్థానాన్ని కైవసం చేసుకునేందుకు భారీ వ్యూహం పన్నుతోంది. డబుల్ ఇంజన్ సర్కార్ అంటూ పదే పదే చెబుతున్న బీజేపీ ప్రధాని మోదీ రోడ్ షో ఏర్పాటు చేసి ఉత్తర భారతదేశానికి చెందిన ఓటర్లను ఆకట్టుకునేలా స్కెచ్ వేసింది. ఈసారి మెజారిటీ ఎంపీలు గెలిస్తే రాష్ట్రంలో కీలక పాత్ర పోషించవచ్చని భావిస్తోంది బీజేపీ. మల్కాజ్గిరి స్థానాన్ని కైవసం చేసుకుంటే తెలంగాణపై పట్టు సాధించవచ్చని చూస్తోంది. అందుకే పార్టీలో ప్రధాన నేతగా మారిన ఈటెల రాజేందర్ను మల్కాజ్గిరి నుంచి బరిలో దింపింది. ఇప్పటి వరకు మల్కాజ్గిరిపై కాషాయ జెండా ఎగరకపోవడంతో ఈసారి ఖచ్చితంగా గెలిచి తీరాలనే కసితో పనిచేస్తున్నారు బీజేపీ నేతలు. అయితే ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మల్కాజ్గిరి నియోజకవర్గం పరిధిలో పెద్దగా ప్రభావం చూపలేకపోవడంతో బీజేపీకి మైనస్గా చెబుతున్నారు రాజకీయ పండితులు. నాలుగు లక్షల ఓట్లు కూడా సాధించకపోవడంతో ఈసారి గెలుపు కోసం తీవ్రంగా శ్రమించాల్సి ఉంటుందంటున్నారు. గత మూడు ఎన్నికల్లోనూ నిరాశజనక ఫలితాలే మూటగట్టుకుంది బీజేపీ. అయితే ఈసారి మాత్రం ప్రధాని మోదీ మానియా, పాజిటివ్ టాక్ ద్వారా ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తామనే ధీమాతో కనిపిస్తున్నారు బీజేపీ శ్రేణులు. ఇలా కీలకమైన మల్కాజ్గిరి స్థానం కోసం మూడు పార్టీలు వ్యూహాలు ప్రతివ్యూహాలతో సిద్ధమవుతున్నాయి. ఒకవైపు అధికార కాంగ్రెస్ తన సిట్టింగ్ సీటును కాపాడుకోవాలని చూస్తుంటే, అసెంబ్లీ ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసిన బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికల్లో సైతం జెండా ఎగరేయాలని చూస్తోంది. ఇక కాషాయ దళం కూడా సత్తా చాటాలని ఉవ్విళ్లూరుతోంది. మూడు పార్టీలు ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో మల్కాజ్గిరిలో ఎన్నికలు ఆసక్తికరంగా మారాయి. దీంతో ఈ మినీ ఇండియాలో ఓటర్లు ఎవరికి పట్టం కడతారనేది ఉత్కంఠ రేపుతోంది. Bureau report, Doordarshan news.